హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మంచి రెసిపీ అయితే చూపించబోతున్నాను. అది కూడా చిప్స్. చిప్స్ చూడగానే పిల్లలేంటి పెద్దవాళ్ళమైనా తినకుండా అయితే అస్సలు ఆగలేం కదా. మనం సినిమా చూస్తున్నా లేదా ఇంట్లో టీవీ చూస్తున్నా కానీ మనం చిప్స్ తింటూ ఉంటాం కదా. ఈ చిప్స్ని ఇంట్లోనే చక్కగా పెసరపప్పుతోటి ఈ విధంగా అయితే చేయండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇది ఎలా చేసుకోవాలి ఇప్పుడైతే చూసేద్దాము. దీనికోసం ఒక కప్పు పెసరపప్పుని ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పచ్చిమిర్చి రెండు, అలాగే చిన్న అల్లం ముక్క వేసి బరక బరకగా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లో ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు గోధుమ పిండి, కొంచెం సాల్టు, పసుపు, జీలకర్ర, అలాగే వాము వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో ముందుగానే వాటర్ మాత్రం వేసుకోకుండా మనకి పెసరపిండిలో ఉన్న వాటర్ తోటే మ్యాక్సిమం మనకైతే సరిపోతుంది. అవసరమైతే ఒకటి రెండు స్పూన్స్ కానీ అవసరమైతే వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండి అనేది ఈ విధంగా చక్కగా కలిపెట్టుకోవాలి. ఇలా కలిపిన దాన్ని గట్టిగా కలుపుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకొని తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకొని బౌల్స్ లాగా చేసుకొని దీన్ని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా పెద్ద చపాతీ చేసుకుంటే మనకు ఒక్కసారి ఎక్కువ చిప్స్ అనేది కట్ చేసుకొని మనం వీటిని చేసుకోవచ్చు. ఈ విధంగా చపాతీ చేసుకున్న తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని దీనికి ఈ విధంగా మనమైతే చేయాలి. లేకపోతే ఇది పొంగి మనకి చిప్స్ అనేవి కరకరలాడకుండా మెత్తగా వస్తాయి. వీటిని చాకుతో ఈ విధంగా చక్కగా కట్ చేసుకొని మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో అయితే చక్కగా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ట్రయాంగిల్ షేప్ అయితే కట్ చేస్తున్నాను. చూడ్డానికి బాగుండేటట్టు కొంచెం డిజైన్గా ఉన్న కట్టర్ కానీ ఏమైనా ఉంటే చక్కగా ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. ఇలా చూస్తుంటేనే ఈ షేపు అవి చాలా బాగున్నాయి కదా. ఇవన్నీ ఒక్కసారి బాగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. ఈలోగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న ఈ చిప్స్ అన్ని ఆయిల్లో వేసుకోవాలి. చిప్స్ ఆయిల్లో వేసుకున్న తర్వాత మనము మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే చిప్స్ అనేవి కరకరలాడుతూ చక్కగా వస్తాయి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చిప్స్ని వేయించుకోవాలి. ఇదే విధంగా మనము ఎన్ని చిప్స్ చేసుకుంటున్నామో అన్ని చిప్స్ చక్కగా ఈ విధంగా సిమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. పెసరపప్పుతోటి చక్కగా చాలా టేస్టీ చిప్స్ అయితే రెడీ అయిపోతాయి. చిప్స్ అన్నీ రెడీ అయిపోయాయి. దీనికైతే ఈ చిప్స్ మీద స్ప్రింకిల్ చేయడానికి మీకైతే ఒక మసాలాను చూపిస్తాను. చిప్స్ మీద స్ప్రింకిల్ చేయడానికి మసాలా కోసం ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం సాల్ట్, అలాగే కొంచెం పసుపు, కొంచెం జీలకర్ర పొడి, చాట్ మసాలా, కొంచెం కారము యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. మనకైతే చిప్స్ మీద చల్లడానికి మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ మసాలా స్ప్రింకిల్ చేస్తే మనకి టేస్ట్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలాని చిప్స్ మీద అయితే స్ప్రింకిల్ చేసుకుందాము.
మసాలా ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని కిందికి పైకి ఈ విధంగా అనుకుంటూ ఇంకా కొంచెం మసాలా వేసుకుంటూ సరిపోయినంత మసాలాని యాడ్ చేసుకొని చూడండి, చిప్ చిప్స్ అనేవి చాలా క్రిస్పీగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఈ చిప్స్ని మనం కనుక ఒక డబ్బాలో కనుక స్టోర్ చేసి పెట్టుకున్నామంటే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయి. నచ్చిందా? మీరు తప్పకుండా ఈ విధంగా చిప్స్ని అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరికీ, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా అందరికీ చాలా బాగా నచ్చుతాయి. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.